Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మక్క గారెలు అయితే చేసాము. స్వీట్ కార్న్స్తో ఎప్పుడు స్వీట్ కార్న్ను ఉడకబెట్టుకొని తినడం కానీ కాల్చుకొని తినడం కానీ చేస్తూ ఉంటాము. కొంచెం వెరైటీగా స్వీట్ కార్న్స్ అయితే మొత్తం ఒలిచి ఈ విధంగా గారెలు అయితే చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీలో మక్క గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే స్వీట్ కార్న్స్ మొత్తం ఈ విధంగా కంకులను ఈ విధంగా మొత్తం అయితే ఒలిచేసాము. ఇలా ఒలుచుకొని పక్కకైతే పెట్టేసుకుందాము. ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే ఇందులోకి పచ్చిమిర్చి అయితే కొంచెం యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని వేసుకున్నాం అనుకోండి, ఇవి వేయడం ద్వారా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇవైతే మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుందాము. స్వీట్ కార్న్స్ కొంచెం పచ్చిమిర్చి కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా బరకగా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, గారెలు అనేవి చాలా ఈజీగా వస్తాయి. మొత్తం అయితే అన్నీ ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాము. మరి వాటర్ అనేవి ఎక్కువ అయితే వేయకూడదండి. వాటర్ వేసి ఎక్కువ వేస్తే గారెలు అనేవి కరెక్ట్గా రావు. ఇలా మనకు ఒత్తుకున్నాం అనుకోండి, గారెలు వచ్చే విధంగా కొంచెం గట్టిగానే ఉన్నదనుకోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. జీలకర్ర కొంచెం అయితే ఓమా అయితే వేసుకుందాము. ఓమా వేయడం ద్వారా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి తొందరగా జీర్ణం అవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో కొంచెం ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఇలా సన్నగా తరిగి వేసుకుంటే ఫ్రై అనేవి తొందరగా అయిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ అయితే మొత్తం అయితే కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం అయితే కలుపుకొని స్టవ్ మీద అయితే నూనె అయితే వేడి చేసుకుందాము. వేడి చేసుకున్నాం చూడండి, ఇలా చేతితో కాకుండా కవర్ పైన వేసామనుకోండి తొందరగా అయితే వస్తాయి. మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అయితే ఒత్తుకోవచ్చు. ఇలా గారెలు అయితే చేసుకోండి. ఇప్పుడు ఇదైతే తీసుకుని ఆయిల్లో అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే వేడైపోయింది చూడండి. ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్నాం అనుకోండి, తొందరగా రెడీ అయిపోతాయి మనకు. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే చేశాను.
నేను చేస్తుంటే ఇక్కడ సగం మా పిల్లలు అయితే తినేశారు సగం వరకు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీలో ఎంతమంది ఇలా మక్క గారెలు చేశారో కామెంట్ అయితే చేయండి. మీకు కనుక ఈ మక్క గారెలు అనేది నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలకు నా ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.